Friends, vijayawada prakasham barrage. భక్తులందరూ కృష్ణానదిలో స్నానాలు చేస్తున్నారు. అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళడానికి ఫ్రీ బస్సు. మెయిన్ ఎంట్రన్స్ రాజగోపురం. భక్తులందరూ ఎదురు చూస్తున్నారు అమ్మవారి దర్శనం కోసం. విజయవాడ ఇంద్రకీలాద్రి కొండ. అమ్మవారు ప్రతిరోజు సాయంత్రం ఇక్కడికి వస్తారంట. అమ్మవారు వెనక్కి తిరిగి చూసినప్పుడు శిలగా మారిపోతుంది కదా, ఆ అద్భుతమైన దృశ్యం ఇక్కడే జరిగింది.
Hi friends, welcome to Vikram Vihari. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే మంగళగిరిలో ఉన్నాము. మంగళగిరి నుంచి విజయవాడ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. తెలుసు కదా, విజయవాడ కనకదుర్గ అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. చాలా అంటే చాలా ఫేమస్ టెంపుల్, ప్రతి ఒక్కరికి తెలుసు ఈ టెంపుల్ గురించి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ నిన్న మనకి గుంటూరు, విజయవాడ, అమరావతికి చుట్టుపక్కల మంచి టూరిస్ట్ ప్లేస్లు, టెంపుల్స్ ఏమన్నా కామెంట్ పెట్టమంటే vijayawada temple గురించి చెప్పారు, చేబ్రోలు టెంపుల్ గురించి చెప్పారు. సో ముందు విజయవాడ వెళ్ళొచ్చిన తర్వాత చేబ్రోలు అయితే వెళ్తాను. యాక్చువల్గా అయితే టెంపుల్ లోపలికి కెమెరాలు, ఫోన్లు ఏం తీసుకొని వెళ్ళలేరు. టెంపుల్ బయట వరకే అక్కడ లాకర్లో పెట్టేసుకొని లోపలికి అయితే వెళ్ళాలి. ఈ రోజు వచ్చేసరికి సాటర్డే, శనివారం ఎర్లీ మార్నింగ్ 6:40కి బయలుదేరి వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు ప్రజెంట్ టెంపుల్ ఎలా ఉంది, చుట్టూ ప్రకాశం బ్యారేజ్ కానివ్వండి, కృష్ణానది వస్తుందా రావట్లేదా, అక్కడ ఎలా ఉంటుంది మొత్తం కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. అయితే ఎవరైనా కొత్త వాళ్ళు ఫస్ట్ టైం vijayawada విజిట్ చేస్తున్నప్పుడు మన వీడియో కనుక వాళ్ళు చూసినట్టయితే దర్శనం ఎలా చేసుకోవాలి, అమ్మవారిని, ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది మొత్తం అన్ని కూడా మన వీడియోలో క్లియర్ గా అర్థమైపోతాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి. కనీసం 100 మంది చూస్తుంటే 10 మంది కూడా లైక్ చేయడం లేదు. టెంపుల్ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, టెంపుల్ దగ్గరికి వెళ్దాం.
ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనం మంగళగిరి నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. మంగళగిరి బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాం కదా. సో ఇక్కడ నుంచి మనకి విజయవాడ అమ్మవారి టెంపుల్ అయితే చాలా దగ్గర. ఇంకోటి మనం హైవే రోడ్లో కూడా రావచ్చు, కానీ మనకేంటంటే ఇటు వెళ్తున్నప్పుడు చాలా ప్లేసెస్ అయితే కనపడతాయి. ప్రకాశం బ్యారేజ్ కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది. అదిగోండి, మీరు దూరంగా చూస్తున్నారు కదా, అది వచ్చేసరికి పానకాల నరసింహస్వామి కొండ అంటారు. చాలా ఫేమస్ టెంపుల్. మంగళగిరి వచ్చినప్పుడు ఒకసారి విజిట్ చేయండి. ఫ్రెండ్స్, మనం ప్రజెంట్ అయితే vijayawada, మంగళగిరి, అమరావతి, గుంటూరు ఈ చుట్టుపక్కల ఉన్న ప్లేస్లు, టూరిస్ట్ ప్లేస్లు మొత్తం కూడా సెర్చింగ్ చేసి వెతుకుతున్నాం. సో అమ్మవారి టెంపుల్ చాలా మంది చెప్పారు, ఒకసారి విజిట్ చేయండి, ప్రజెంట్ ఎలా ఉంది, అసలు కృష్ణానది వస్తుందా రావట్లేదా, వర్షాలు పడుతున్నాయి కదా, ప్రజెంట్ లొకేషన్ ఎలా ఉంది ఒకసారి చూపించండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు అమ్మవారి దర్శనానికి వెళ్ళాలంటే ప్రాసెస్ ఏంటి, ఇదంతా కూడా కామెంట్ చేస్తూ ఉన్నారు. సో ఒకసారి నిజంగానే అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్దాము, అదంతా కూడా ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉందో చూద్దామని నాకు కూడా అనిపించింది. సో అందుకనే వెంటనే ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అయ్యాము. సాటర్డే సండే భక్తులు ఎక్కువ మంది వస్తారు, ఫుల్గా వస్తారు. అయినా పర్లేదు, ఒక రోజంతా అమ్మవారి టెంపుల్కే కేటాయిద్దాం అనుకుని అయితే బయలుదేరాం. సో చెప్పా కదా, చాలా సింపుల్గా ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇదే ప్రకాశం బ్యారేజీ దగ్గర దగ్గర 2 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. అదిగోండి, ఆ దూరంగా కనిపించేది ఇంద్రకీలాద్రి కొండ, అమ్మవారి టెంపుల్ ఆ కొండ మీద ఉంటుంది. అక్కడ దాకా బారికి ప్రకాశం బ్యారేజీ. ఇది వచ్చేసరికి ఒక మినీ డ్యామ్ అని చెప్పుకోవాలి. మీరు సినిమాలో కూడా, మూవీస్లో కూడా చూసే ఉంటారు ప్రకాశం బ్యారేజ్ అని, చాలా ఫేమస్.
అదిగోండి, ఒక పక్క మొత్తం వాటర్ స్టోర్ అయ్యాయి, ఇంకో పక్కన వాటర్ ఇంకా వదలలేదు. వర్షాలు పడుతున్నాయి కానీ ఇంకా వాటర్ అయితే వదలలేదు. ఇది బ్రిడ్జి. మనం హైవే రోడ్డు వచ్చామనుకోండి ఇటుగా వస్తాం అనమాట. ఆ బ్రిడ్జి మీద నుంచి కొంచెం ముందుకెళ్ళి కొండ చుట్టూ తిరిగి మళ్ళీ వస్తాం. సో చూసారా vijayawada ఎంత బాగుందో. ఎన్నిసార్లు వచ్చినా కానీ అస్సలు బోరు కొట్టదు, మళ్ళీ మళ్ళీ vijayawada రావాలనిపించింది. ఇక్కడ టూరిస్ట్ ప్లేసులు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి మనం చూడాల్సినవి. గాయస్, నిజంగానే భక్తులు అయితే ఈరోజు చాలా మంది వచ్చారు. అదిగోండి, ఎటు చూసినా కానీ భక్తులు అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు, వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు. సో అది ఇంద్రకీలాద్రి కొండ అంటారు. vijayawada చాలా ఫేమస్. మనకి vijayawada అంటే గుర్తొచ్చేది అమ్మవారి కొండే, ప్రకాశం బ్యారేజీ. అయితే మీకు స్టోరీ అయితే చెప్తాను, చాలా మంది వినే ఉంటారు, సింపుల్గా చెప్తాను. మనకి బాగా కలియుగం వచ్చింది, భూమి అంతమైపోయిందని తెలియాలంటే ఒకటి మనకి యాగంటి బసవన్న ఉంది కదా, ఎద్దు పెద్దది. సో అది లేచి రంకె వేసినప్పుడు కలియుగం వచ్చినట్టు. ఇంకోటి, ఈ కృష్ణానది బాగా వర్షాలు పడి బాగా ఎత్తుగా వచ్చినప్పుడు ఈ వాటర్ ఎప్పుడైతే అమ్మవారి ముక్కు పుడకకి టచ్ అవుతుందో అప్పుడు మనకి కలియుగం వచ్చినట్టు అని అర్థం. సో ఈ కృష్ణానది ఒకప్పుడు ఏంటంటే ఇటువైపు రాదు, ఇదంతా ఒకటే కొండ. అదిగోండి, ఆ దూరంగా కనపడుతున్న కొండ, ఈ కొండ ఒకటే. కృష్ణానది కోతకి ఇదంతా కూడా అట్లా అయిపోయింది. సో భక్తులు చూడండి ఎంతమంది ఉన్నారు, అందరూ కూడా ఎర్లీ మార్నింగ్. నేనే పొద్దున్నే వచ్చానుకుంటే నాకన్నా ముందుగానే చాలా మంది వచ్చారు, అందరూ స్నానాలు చేస్తున్నారు. ఇంకోటి, మీరు లోపలికి వెళ్ళే ముందు ఏదైనా మొక్కు తీర్చుకోవాలనుకుంటే ఇదిగోండి కేశఖండనశాల అంటారు కదా, అంటే గుండు కొట్టించుకోవాలి మొక్కు అనుకుంటే, వెంట్రుకలు తీపించుకోవాలనుకుంటే అది రైట్ సైడ్లోనే ఉంటుంది, బ్రిడ్జికి యువతల పక్క. గాయస్, ఎవరైనా ట్రైన్కి బస్సుకు వచ్చారంటే ఇక్కడ స్నానాలు చేయండి, ఫ్రెష్ అప్ అవ్వండి. మనకి కొండ మీదకి బస్సులు ఉంటాయి, ఫ్రీ బస్సులు, అవే డైరెక్ట్గా ఎక్కామంటే వెళ్ళిపోవచ్చు పైకి. ఇంకా మీరు బండి తెచ్చుకున్నారంటే పార్కింగ్ ఇక్కడ పక్కనే ఉంటుంది, బ్రిడ్జికి కిందే ఉంటుంది, పార్కింగ్ చేసుకోండి. నడుచుకుంటానే అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి, బస్సు ఎక్కినా కానీ వెళ్ళిపోవచ్చు, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మొత్తం రెండు దారులు ఉంటాయి. ఒకటి వచ్చేసరికి ఏమో స్టెప్స్ మీద నుంచి వెళ్తారు, రెండోది వచ్చేసరికి ఏంటి, ఓన్ వెహికల్ ఉన్న వాళ్ళు ఈ గోపురంలో నుంచి టికెట్ తీసుకుని అయితే వెళ్ళాలి. అయితే మనకి స్టార్టింగ్ ఇక్కడ అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది, కింద ఒక అమ్మవారు ఉంటారు, అమ్మవారిని దర్శించుకొని తర్వాత పైకి వెళ్దాం. అసలు కింద ఉన్న అమ్మవారిని పైన ఉన్న అమ్మవారిని ఒకేలాగా ఉంటారు సేమ్, అందుకే ఒకసారి ఇక్కడ ఆగి ఇక్కడ చూడండి ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, పైకి వెళ్లే ముందు ఒకసారి ఇక్కడైతే ఆగి చూడండి, ఎందుకంటే వన్స్ పైకి వెళ్ళిన తర్వాత ఇంకంతా పైనుంచి వ్యూ పాయింట్ కానివ్వండి, అమ్మవారి దర్శనం కొంచెం టైం అయితే పడుతుంది. సాటర్డే వచ్చాం కదా, ఎలా కాదనుకున్నా ఒక 2 అవర్స్ పైన పడుతుంది. ఇక్కడ మనం టికెట్ అయితే తీసుకోవాలి. మన బైక్ అయితే ఒక 20 రూపీస్ అలా తీసుకుంటారు, కార్కి అయితే 50 రూపీస్ ఏమో సంథింగ్ ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ మనం స్టార్టింగ్ పైకి ఎక్కుతున్నప్పుడు మనకైతే ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఇటువైపు నుంచి కూడా పైకి వెళ్ళొచ్చు. మొత్తం చాలా దారులు ఉన్నాయి కొండ మీదకి వెళ్ళడానికి. ఈ బస్సు ఎక్కామనుకోండి డైరెక్ట్గా టెంపుల్ దగ్గర తీసుకెళ్ళిపోతుంది. అక్కడ కౌంటర్లో మన ఫోన్స్ బ్యాగులు అన్నీ అక్కడ పెట్టుకోవాలి. మీకు చూపిస్తాను ఒకసారి బ్రిడ్జి చూడండి. ఇది మనకి ఈ మధ్య వేసిన బ్రిడ్జి, కొత్తది. కొండపల్లి కోటకి వెళ్ళాలంటే అటు నుంచే వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఉంటుంది గాయస్ వ్యూ పాయింట్. మనకి ప్రకాశం బ్యారేజీ, vijayawada సగం సిటీ ఇక్కడ నుంచే మనకు కనిపిస్తుంది, అంత బాగుంటుంది. సో మీరు ఓన్ వెహికల్తో వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా బ్రిడ్జి పైకి వచ్చేసేయండి, కొండ మీదకి ఇలా వచ్చేసేయండి బారుక. ఆ పైనే పార్కింగ్ ఉంటుంది, అక్కడే పెట్టుకోవచ్చు.
A to Z మన వీడియో చూసారంటే మీకు మొత్తం కూడా ఒక క్లారిటీ అయితే వస్తుంది. చూసారా ఎన్ని కార్లు ఉన్నాయో, ఎర్లీ మార్నింగే ఇలా ఉంది. అందుకే చాలామంది ఏం చేస్తారంటే విడిగా టైంలో వస్తారు. సోమవారం నుంచి శుక్రవారం మధ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకొని వెళ్తారు. సాటర్డే సండే భక్తులు సెలవులు కదా, ఆ టైంలో ఎక్కువగా వస్తూ ఉంటారు అనమాట. మనకి పార్కింగ్ కూడా ఒక్కోసారి కొండ మీద కష్టమైద్ది, చాలామంది కిందే పెట్టుకుంటారు ఎక్కడన్నా దారిలో చూసుకొని. సో అలా ఉంటుందన్నమాట సాటర్డే సండే. మేమేంటంటే ఏదైతే అదైంది అసలు వెళ్దామని ఫిక్స్ అయిపోయి ఈ రోజు అయితే బయలుదేరి వచ్చాం. ఫ్రెండ్స్, మేమైతే బైక్ అయితే ఇక్కడ పార్క్ చేసుకున్నాము. బైక్ పార్క్ చేసుకొని ఇంకా డైరెక్ట్గా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాం. మనకేంటంటే బస్ స్టాప్ వచ్చేసరికి అదిగోండి దూరంగా కనిపిస్తుంది సరా, బస్సులు వచ్చినప్పుడు ఇక్కడైతే ఆగుతాయి. ఆ బస్ స్టాప్లో అందరూ కూడా ఇక్కడ దిగి నడుచుకుంటా ముందు కౌంటర్ దగ్గరికి వెళ్ళాలి. మన బ్యాగులు, సెల్ ఫోన్లు లోపలికి ఏది ఎలా చేయరు, ఫుల్ సెక్యూరిటీ అయితే ఉంటుంది. పొరపాటున మొబైల్ తీసుకెళ్ళి లోపల ఏదైనా ఫోటోలు తీసుకున్నా కానీ మళ్ళీ మీరు ప్రాబ్లంలో అయితే ఇరుక్కుంటారు. ఎందుకంటే మొబైల్ హుండీలో వేసేస్తారు. సో అందుకే మొబైల్స్ ఇక్కడే పెట్టుకోండి. ఫోటోలు అని లోపలికి తీసుకెళ్ళొద్దు. మీరు బయట ఫోటోలు దిగాలనుకుంటే ఇక్కడే చాలా దిగొచ్చు. ఇంకోటి, ఆడవాళ్ళు ఎవరైనా కానీ అమ్మవారికి చీర అలాంటిది ఏదైనా పెట్టాలన్నా ఇక్కడ బయట దొరుకుతాయి. 100 రూపాయల నుంచి 50,000 దాకా కూడా చీరలు ఉంటాయి ఇక్కడ. అమ్మవారికి ఎవరి బడ్జెట్లో ఎవరి స్తోమత బట్టి వాళ్ళు సమర్పిస్తారనమాట, అటు ఇచ్చేస్తారు. ఇంకోటి, అమ్మవారికి కట్టుకున్న చీర మళ్ళీ విడిగా మనం తెచ్చుకోవచ్చు. అది కొద్దిగా డబ్బులు అయితే ఉంటాయి. అది గుడి లోపలికి వెళ్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అది మనకేంటంటే లోపలికి ఎలవ్ చేయరు. ఇదిగోండి మనకి లెఫ్ట్ సైడ్ ఇక్కడ బ్యాగులు పెట్టుకోవడానికి, సెల్ ఫోన్లు పెట్టుకోవడానికి కౌంటర్లు అయితే ఉంటాయి. ఎవరైనా ప్రతి ఒక్కటి ఇక్కడ పెట్టేసి లోపలికి వెళ్ళాల్సిందే. ఒక సెల్ ఫోన్కి వచ్చేసరికి 5 రూపీస్ ఏం తీసుకుంటున్నారు. ఇంకా బ్యాగులు కూడా ఇక్కడే వేరే కౌంటర్, బ్యాగులు పక్క కౌంటర్. అదిగోండి కెమెరాలు, సెల్ ఫోన్లు మొత్తం కూడా ఇక్కడే పెట్టుకోవాలి. లోపలికి ఏది కూడా ఎలో చేయరు. ఫ్రెండ్స్, అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళొచ్చాను. 2 అవర్స్ టైం అయితే పట్టింది. చాలా దగ్గర నుంచి ఎక్కువ సమయం అయితే చూశాను. చాలా అంటే చాలా బాగా అయింది. ఎవరికైనా అమ్మవారి దర్శనం చాలా సింపుల్గా అయిపోతుంది. చాలా దగ్గర నుంచి కూడా చూడొచ్చు, అంత బాగుంటుంది. సో లోపలే మనకి చీరల ప్రాసెస్ కూడా లోపలే ఉంటుంది. లోపలికి వెళ్ళినప్పుడు మీకు అంతా ఒక ఐడియా వస్తుంది. సో మేమైతే ఇప్పుడు రిటర్న్ అయ్యాం. రిటర్న్ అయ్యి వేరే ప్లేస్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు మనం వెళ్ళొచ్చింది మొత్తం కూడా ఓన్ వెహికల్, కారు, బైక్లు వేసుకొని వచ్చే వాళ్ళకి ఇలా అయితే దర్శనం బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది. ఇంకా భక్తులు బస్సుకి, ట్రైన్లకి వచ్చే వాళ్ళు సరదాగా నడుచుకుంటా మెట్ల మార్గంలో అమ్మవారిని దర్శించుకోవాలంటే అది వేరే రూటు సపరేట్గా ఉంటుంది. ఇప్పుడు మేము అక్కడికే వెళ్తున్నాము. ఆ ప్లేస్ చూడడానికైతే చాలా బాగుంటుంది. ఇక్కడ మనకేంటంటే పక్కనే ప్రకాశం బ్యారేజీ, ఈ కృష్ణానది, కొండలు అంతా కూడా చాలా బాగా కనిపిస్తుంది వ్యూ పాయింట్. ఇటువైపు వస్తే ఫోటోలు ఏమైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు ఇటువైపు వస్తూ ఉంటారు. కానీ ఇంకా డైరెక్ట్గా అమ్మవారి దర్శనానికే వెళ్ళాలి, మొత్తం అటువైపే చూసుకోవాలి, ఏదైనా కొబ్బరికాయలు ఇలాంటి సంథింగ్ ఉంటాయి కదా, అవన్నీ చూసుకొని వెళ్ళడానికి సపరేటు ఇంకొక దారి అయితే ఉంటుంది. అటువైపు వెళ్ళినప్పుడు మనకేంటంటే ఒక గుహ లాంటి ఉండవల్లి కేవ్స్ లాంటి గుహలు ఉంటాయి కదా, పురావస్తు శాఖ వాళ్ళవి, అంటే 4వ శతాబ్దంలో 5వ శతాబ్దంలో చెక్కిన గుహలు ఉంటాయి కదా, అటువైపు ఆ సరదాగా గుహలు చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. మీకు ఇంకా చాలా టైం ఉందనుకోండి, కొండ కింద కొన్ని టెంపుల్స్ ఉంటాయి. శివాలయం కానివ్వండి, వినాయకుడి టెంపుల్ కానివ్వండి, ఆంజనేయ స్వామి టెంపుల్, ఇలాంటి కొన్ని టెంపుల్స్ అయితే కొండ కింద ఉంటాయి. మీరు టైం ఉన్నప్పుడు వాటిని కూడా ఒకసారి విజిట్ చేయండి. ఓకే, ఇప్పుడు మనం నడుచుకుంటా భక్తులందరూ వెళ్తున్నారు చూసారా, అటువైపు నుంచి కూడా అమ్మవారి దర్శనానికి వెళ్ళొచ్చు. ఇప్పుడు అటే వెళ్తుంది. సో మనం ఆటోలో వస్తే ఇక్కడ డ్రాప్ చేస్తారు. చాలా వరకు ప్రతి ఒక్కటి వాకింగ్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఆటోలు ఎక్కి మీ డబ్బులు అయితే వేస్ట్ చేసుకోవద్దు. మనకి టిఫిన్లు వస్తువులు ఏదైనా కొనాలన్నా కానీ అన్నీ వాకింగ్ డిస్టెన్స్లోనే ఉంటాయి. ఓకే, ఇదిగోండి ఎదురుగా కనిపిస్తుంది చూసారా, మనకి బ్రిడ్జి మీద వస్తున్నప్పుడు దూరంగా కనిపించింది. అదిగోండి ఆ గోపురం కొండ మీద కట్టారు. అదిగోండి కార్ పార్కింగ్లో వస్తేనేమో ఆ పైకి ఓం సింబల్ కనపడుతుంది కదా, అటువైపు వచ్చాం మనం ఇందాక. సో ఇక్కడ వచ్చేసరికి పార్కింగ్ ఇక్కడే ఉంటుంది. మీకు ఒకవేళ టాయిలెట్స్ కావాలంటే అవి కూడా పక్కనే ఉంటాయి. కిందే చూసుకొని డైరెక్ట్గా టెంపుల్ పైకి అయితే వెళ్ళిపోవచ్చు. గాయస్, మనం టెంపుల్ దగ్గరికి వెళ్తున్నప్పుడు మనకి కొన్ని పాతకాలం కేవ్స్ కనపడతాయని చెప్పా కదా, అప్పుడు చెక్కినవి 4వ శతాబ్దం 5వ శతాబ్దం లాంటి ఉండవల్లి కేవ్స్ టైప్లో ఉంటాయని చెప్పా కదా పురావస్తు శాఖ వాళ్ళే. అదిగోండి అక్కన్న మాదన్న గుహలు అంట వీటిని. అదిగోండి ఒక రాయికి చెక్కి అవి ఎప్పటి నుంచో అలాగే ఉన్నాయి. లోపలికైతే ఎలా చేయరు, ఇప్పటికే అవి చాలా డ్యామేజ్ అయిపోయాయి. ఇంకేదన్నా మనం చూడాలంటే ఇంక ఇలా బయట ఆ గేటు బయట నుంచి చూసుకోవడమే. ఇక్కడ కొంతమంది ఫోటోలు దిగుతూ ఉంటారు. సో ఇంకొంచెం ముందుకెళ్తే మనకి టెంపుల్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి చూసారా ఎంత ఎత్తుందో అసలు అమ్మవారి టెంపుల్. vijayawada వచ్చినప్పుడైతే భక్తులు బాగా ఉంటారు కదా, అప్పుడు అందరినీ ఇటువైపు తీసుకొస్తారనమాట. ఇంకా ఒక్కొక్క స్టేరు ఎక్కి మలుపులు తిరిగి అమ్మవారి దర్శనం అయ్యేసరికి మార్నింగ్ వెళ్తే సాయంత్రానికి వస్తారు ఆ రోజైతే. సో అంత టైం పడుతుంది, అందుకే ఇంత పెద్ద బిల్డింగ్ అయితే కట్టారు. సో ఇక్కడ కూడా మనకి సెల్ ఫోన్లు అన్నీ పెట్టుకొని వెళ్ళాలి, బ్యాగులు సెల్ ఫోన్లు లాకర్స్ అయితే ఉంటాయి. ఇక్కడ కూడా 5 రూపీస్ తీసుకుంటారు. ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలో మీకు క్లారిటీ కోసమే ఈ వీడియో అయితే చేశాను. అదిగోండి భక్తులు టికెట్ తీసుకుంటున్నారు, లోపలికైతే వెళ్ళిపోతున్నారు. ఇటేంటంటే అవన్నీ బిల్డింగ్స్ అన్నీ ఎక్కి పైకి వెళ్ళాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంకొక అద్భుతమైన ప్లేస్ అయితే చూపించబోతున్నాను. ఇప్పటిదాకా మీరు ఆ ప్లేస్ అక్కడ ఉందన్న సంగతి కూడా చాలా మందికి తెలియదు. సో ప్రతి ఒక్కళ్ళు vijayawada వచ్చి ఈ అమ్మవారి టెంపుల్ విజిట్ చేసి వెళ్ళిపోతారు కదా. ఇప్పుడు నేను చూపించబోయే ప్లేసు ప్రతి ఒక్కరికి గుర్తుండిపోవాలి, అలాంటి ప్లేస్కి అయితే వెళ్తున్నాము. అక్కడ ఏంటంటే అమ్మవారు ప్రతిరోజు సాయంత్రం అక్కడికి వస్తారంట, చాలాసేపు అక్కడే ఉంటారంట. సో అది భక్తుల నమ్మకం. అసలు అమ్మవారు ఇంద్రకీలాద్రి కొండ మీద కంటే ముందుగా అక్కడికే వచ్చారని, అక్కడే ఒక శిల రూపంలో భక్తుల కోరికలు తీరుస్తూ ఉండేదని, ఇప్పటికీ అక్కడే ఉంటుందని చాలామంది చెప్తారు. ఇంకా అప్పుడప్పుడు vijayawadaలో అమ్మవారు తిరుగుతూ ఉంటుందని, రాత్రి వేళల్లో చాలా మందికి కనబడుతుందని, ఇలా మీరు చాలా చరిత్ర అయితే చాలా స్టోరీలు అయితే వినే ఉంటారు కదా. సో అదంతా కూడా నిజమే అండి. ఇప్పుడు మనం అక్కడికే వెళ్తున్నాము. ఆ కొండని చెప్పా కదా, ధనకొండ అంటారు, గుణదల కొండకి ఆనుకొని ఉంటుంది. సో ఆ ప్లేస్ దగ్గరికి వెళ్తున్నాము. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది, అక్కడ ఒక గొప్ప చరిత్రే ఉంది. సో అందుకే ప్రతి ఒక్కళ్ళు vijayawada వచ్చినప్పుడు ఈ కొండతో పాటు ఆ కొండను కూడా చూడాలి కన్ఫామ్గా, మర్చిపోవద్దు. సో అక్కడికి వెళ్ళాలంటే ఈ సర్కిల్ గుర్తుపెట్టుకోండి.
ఇక్కడ మనం ఒక చిన్న సందులో నుంచి లోపలికైతే వెళ్ళాలి. మనం లోపలికి వెళ్తున్నప్పుడు మొత్తం కూడా ఇరుకిరుకు ఉంటుంది. అసలు బైక్ మనం నడవడానికే దారి సరిగ్గా ఉండదు. ఇక్కడ ఏంటంటే మనకి నచ్చని విషయం, కొండల మీదకి కొండ సగానికి పైన ఇల్లులు కట్టారు చూడండి టాప్ దాకా. సో అక్కడ దాకా ఇల్లులు అసలు ఎలా కట్టారు, ఎవరు పర్మిషన్ ఇచ్చారు, అసలు దాని ప్రాసెస్ ఏంటి, అసలు ఎందుకు అంత దూరం వెళ్ళి కట్టుకోవాల్సినంత అవసరం ఏమొచ్చింది, ఇదంతా మన మైండ్లో ఇలాగే ఉంటుంది. దానికి తోడు ఇంత దూరం బండి పెట్టుకోవడానికి పార్కింగ్కి మేము గంట వెయిట్ చేసాం, ఎక్కడన్నా బండి ఖాళీ అవుతుందా అని. సో అంత ఇరుకిరుకైతే ఉంటుంది. దానికి తోడు వర్షం పడతా ఉంది. ఆ వర్షానికి బురద బురద మొత్తం కూడా జారి పడ్డామంటే నడుములు ఇరుగుతాయి, అలా ఉంది మొత్తం ప్లేస్ అంతా కూడా. ఇప్పుడు మనం ఈ ఇళ్ళ లోపల నుంచి రూట్ మ్యాప్ పెట్టుకున్నాం, కన్ఫ్యూజ్ అయిపోతున్నాం. సో అంత ఏరియా ఉంది ఇక్కడ, కొండ మీదే అంత ఒక కాలనీ లాగా ఉందన్నమాట. చూసారా మెట్లు పై దాకా ఎలా ఉన్నాయో, ఆ టాప్ దాకా ఎక్కాలి. సో ఇక్కడ చాలా మంది రావడానికి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇక కారు వేసుకో వచ్చే వాళ్ళైతే పాపం వాళ్ళ తిప్పలు మామూలుగా ఉండవు. కారులో వచ్చే వాళ్ళైతే కారు ఎక్కడైనా రోడ్డు పక్కనే పార్క్ చేసుకుని చిన్నగా నడుచుకుంటారండి. బైక్ మీద వచ్చిన వాళ్ళు కొంచెం లోపలికైతే రండి. ఓకే గాయస్, మనం మెట్లన్నీ ఎక్కిన తర్వాత టాప్కి వచ్చిన తర్వాత వ్యూ పాయింట్ చూడండి, మామూలుగా ఉండదు, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి vijayawada సిటీ మొత్తం కూడా క్లియర్గా కనిపిస్తుంది. సో పూర్వం ఏంటంటే ఈ కొండ మీద ఒక కాపరి గొర్రెలు కాసుకునే ఆ కాపరి ఏంటంటే అమ్మవారిని చూస్తారనమాట. సో అమ్మవారు అక్కడ నిజంగానే కూర్చొని ఉండడం గమనించి అమ్మవారి దగ్గరికి వెళ్ళి కోరికలు కోరుకుంటాడు. ఇంకా అత్యాశ కదా, ఇంకా ఎవరికైనా కోరికలు ఏముంటాయి, బాగా ధనం కావాలి, డబ్బు కావాలని కోరుకున్నాడు. సో అమ్మవారు ఆ సంచులు ఉంటాయి కదా, ఆ సంచుల నిండా డబ్బు అయితే ప్రసాదించిందనమాట. అవి తీసుకొని వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపో అంటుంది. సో వెనకాల ఆయన తీసుకుని వెళ్తున్నప్పుడు చిన్న చిన్న శబ్దాలు వినపడటంతో వెనక్కి తిరిగి చూస్తాడనమాట. అప్పుడు అమ్మవారు శిలగా మారిపోతుంది. సో ఇక్కడ చరిత్ర అయితే అది. అమ్మవారు ఇప్పటికీ కూడా అక్కడే ఉంటారు. మనకి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నప్పుడు దారిలో ఇంకొక అమ్మవారి ఆలయం, చిన్న చిన్న టెంపుల్స్ ఇవన్నీ కనబడతా ఉంటాయి. సరదాగా అన్నీ చూసుకోండి. టెంపుల్ వచ్చేసరికి ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటలన్నర దాకా ఉంటుంది. ఇంకోటి మళ్ళీ సాయంత్రం ఒక 2 అవర్స్ ఓపెన్ చేస్తారు అంతే. ఫ్రెండ్స్, ఇదే మెయిన్ ఆర్చి. టెంపుల్ పైకి సగం కొండ ఎక్కిన తర్వాత మనకి ఆర్చి అయితే వస్తుంది. ఇక్కడ మీరు చెప్పులు బయట పెట్టుకొని లోపలికైతే వెళ్ళండి. ఇక్కడ మొత్తం కూడా స్టెప్స్ ఉంటాయి, చాలా స్టెప్స్ అయితే ఉంటాయి. రౌండ్లు రౌండ్లుగా తిరిగి అయితే వెళ్ళాలి. ఇదిగోండి ఇక్కడ పేరుని చూసారా, శ్రీ దుర్గా భవాని అమ్మవారి టెంపుల్ దనకొండ అని. సో దీన్ని దొనకొండ అంటారు. ఒకటే కొండ, అవతల వైపు ఏమో గుణదల కొండ, రెండు ఆనుకోనే ఉంటాయి. ఒకే కొండకి రెండు టెంపుల్స్ అయితే ఉంటాయి. ఓకే.
గాయస్, కొండ పైకి ఎక్కిన తర్వాత మనకి ఇక్కడ చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉంటుంది. ఇంకోటి ఒక పెద్ద కొండకి పాము పుట్ట అయితే ఉంటుంది. ఆ పుట్ట రాయి లోపలికి ఉంటుంది అనమాట. పైన మనకి శివపార్వతుల విగ్రహాలు అయితే ఉంటాయి, చూడడానికి బాగుంటుంది. ఇక్కడ ఒకసారి ఆగండి. తర్వాత కొంచెం ముందుకు రాగానే మనకి మెయిన్ టెంపుల్ అయితే వస్తుంది. ఇక్కడ లోపల మనకి ఎలాంటి టికెట్లు ఉండదు, లోపలికి కెమెరా కూడా ఎలో చేయరు. కానీ దర్శనం వరకు చాలా ఈజీగా అయిపోతుంది. దగ్గర నుంచి అన్నీ అయితే చూడొచ్చు. ఓకే, ఇక్కడ పైన ఇంకో స్టేర్ ఉంది. ఇది మొత్తం 2 స్టేర్లు అయితే ఉంటాయి. పైన గోపురం చూసారా, గోల్డ్ కలర్లో చాలా బాగుంది కదా. కింద దర్శనం అయిపోగానే పైకి వస్తారు. కింద అమ్మవారి రూపం శిలగా ఎలాగైతే ఉంటుందో పైన కూడా అలాగే ఉంటుంది. చూడండి, మీకు ఇక్కడ ఇంత క్లియర్గా ఎవ్వరూ చూపించరు. అసలు ఇలాంటి ప్లేస్ ఉందని కూడా ఎవరికి తెలియదు. మొత్తం కూడా ఒక పెద్ద కొండ చూసారు ఎట్లా ఉందో, చాలా బాగుంది. లోపలికైతే వెళ్దాం ఫ్రెండ్స్. లోపలికి వెళ్తున్నాను. లోపలికి వెళ్ళినప్పుడు ఎదురుగా మనకి అమ్మవారి రూపం అయితే ఇలా కనిపిస్తుంది. ఇక్కడ ఒక చిన్న శివలింగం కూడా ఉంది, పక్కనే వినాయకుడి స్వామి విగ్రహం కూడా ఉంటుంది. సో చూసారా, ఇక్కడే అమ్మవారు ఈ కొండకి శిలగా మారిపోయారు. ప్రతిరోజు సాయంత్రం ఇక్కడికే వస్తారని చరిత్రలో అయితే ఉంది. కావాలంటే మీకు చరిత్రకు సంబంధించిన పూర్తి వివరాలు ఆ బోర్డు అయితే కింద ఉంది, దాన్ని కూడా ఒకసారి చూడండి. మనకి టెంపుల్ పక్కనే ఉంటుంది. ఇదిగోండి, శ్రీ శ్రీ దుర్గా భవాని అమ్మవారి చరిత్ర ఉంది కదా. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.